నేను తప్పు చేశానని ఒప్పుకుంటే ఏం జరుగుతుంది? నేను తప్పు చేశానని ఒప్పుకుంటే ఏం జరుగుతుందంటే, తప్పు చేశానని తనే ఒప్పుకున్నాడు కాబట్టి తీసుకెళ్ళి అతన్ని బంధించి, ఏ నేరస్తుడు నేనే తప్పు చేశానని ఒప్పుకున్నాడు కాబట్టి కోర్టు కూడా అతనికి శిక్ష వేస్తుంది. ఒకవేళ తగ్గిస్తే తగ్గించవచ్చు, తనంతట తను అప్రూవల్గా మారాడు కాబట్టి, తనే ఒప్పేసుకున్నాడు కాబట్టి తన తప్పు కోర్టు కొంచెం తగ్గించి వేస్తుందేమో కానీ శిక్ష అయితే మాత్రం అతనికి పడుతుంది. అందువల్ల మనుషుడు ఏం చేస్తాడంటే తాను తప్పు చేశానని ఎప్పుడూ ఒప్పుకోడు. ఇక్కడ దేవుని లా, క్రీస్తు యొక్క ధర్మశాస్త్రం వేరుగా ఉంది. హల్లెలూయా. ఇక్కడ ఏంటంటే ఆయన ఏమంటున్నాడు? పాపములను ఒప్పుకుంటే శిక్ష లేదు. యేసుక్రీస్తునందు ఉన్నవాడికి ఏ శిక్షా విధి లేదు. లోకంలో పాపం ఒప్పుకుంటే, మనం దొరికితే.